మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్,
చిన్నోడు వర్షిత్. దర్యాప్తు ముమ్మరం. కుట్ర మోసంపై ఎఫ్ఐఆర్ 18కి చేరిన అరెస్టులు. మహారాష్ట్రలో ఇద్దరిని విచారించిన ఐటీఎస్. కాంగ్రెస్లోకి జగిత్యాల భారాస ఎమ్మెల్యే సంజయ్ కుమార్. అమెరికాలో కాల్పులు, బాపట్ల జిల్లా యువకుడి మృతి. పేదింటి పిల్లలకు నాణ్యమైన విద్య అయితే సీఎం రేవంత్ రెడ్డి గారైతే అంటున్నారు. అగ్రరాజ్యంలో కొలువుల సంక్షోభం. ఉద్యోగాలు దొరక్క తెలుగు వారికి కష్టాలు. IT రంగంలోనే సమస్య తీవ్రం. రిజిస్ట్రేషన్ల రద్దు సొమ్ము అందేదెన్నడు? తిరిగి చెల్లించాల్సిన సొమ్ము బకాయిలు భారీగా. కార్యాలయ చుట్టూ బాధితుల ప్రదక్షిణలు. కొత్త లోక్సభ కొలువుదీరుతున్న వేళ ఉపాధిలో ఇన్ని పనిదినాల.
పని దినాలు. పని దినాల.
పనిదినాల. ఈ పెరుగుదలకు కారణం
ఏదైతే ఉపాధి హామీ పథకం గురించి.
ఇదైతే ఉపాధి హామీ పథకం గురించి, అంటే ఫార్మింగ్ గురించి. సప్తగుండాలకు జలసవ్వడి. సప్త
జల సవ్వడి.
జలసవ్వడి.
జల సవ్వడి అంటే
జలసవ్వడి అంటే ఇదైతే మొత్తం ఒక దగ్గర లేని ఒక ఫాల్స్లో, అంటే ఒక రివర్స్లో వాటర్ లేని అయితే ఇప్పుడు వర్షాలు పడైతే మొత్తం నిండిపోయాయంట.
సప్తగుండ అంటే ఏడు గుండాలు. సప్త.
సప్త అంటే ఏడు, ఏడు గుండాలు అయితే దీని వర్షం వల్ల నిండినాయంట.
CBI sends team to Patna and Godhra for NEET case probe. First information report says that there were certain isolated incidents in a few states during May 5th test. Maharashtra ATS details to teachers from Latur. Junior doctors on strike from today.
Oram promises to look into Great Nicobar crisis. JDS MLC held in sexual abuse case. Police fear Manipur groups trying to acquire drums.
Groups.
Excise on to identify genuine beneficiaries of Rythu Bharosa.
Right. పేదింటి పిల్లలకు నాణ్యమైన విద్య. దర్యాప్తు ముమ్మరం. వైద్య విద్యార్థులకు విషమ పరీక్ష. ఉపాధిలో ఇన్ని పనిదినాలా? అగ్రరాజ్యంలో కొలువుల సంక్షోభం. ఉద్యోగాలు దొరక్క తెలుగువారికి కష్టాలు. IT రంగంలోనే సమస్య తీవ్రం. అక్కడ ఉండలేక వెనక్కి రాలేక సతమతం.
In Hyderabad, most open cellars lack safety norms. UOH suspends 5 students over annual cultural fest. Move condemned. Strikes on teach boost to healthcare. Heavy rain causes water logging, so slows down traffic in parts of Hyderabad. Officials find cockroaches in kitchen cook chewing gutka at private hostels. Committed towards full compliance in ash utilization. 2 SHOs attacked to CP office. 2 SIs suspended. 21 held for instigating the crowd during anti-encroachment drive in Miyapur. 4 arrested with drugs in 3 different cases in Hyderabad. Cyberabad traffic police crack down on wrong side driving and drunken driving. Kharif irrigation water released to Nizam Sagar main canal Commences. Kharif crops are rainy season crops. Stone laid for flyover on Hyderabad Vijayawada highway to curb accidents. This is about the stone laid for Hyderabad and Vijayawada high flyover. Revanth under pressure for cabinet expansion amid rising expectations. Ponnam sends legal notice to BRS MLA on fly ash transport allegation. Bites and rights.
ఇప్పుడైతే ఎడిటోరియల్ పేజ్కి అయితే వచ్చాను. నగరాలకు ముప్పు. దేశంలో ఇప్పటికే చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. పలు నగరాల్లో సరైన మురుగునీటి పారుదల వ్యవస్థ లేకపోవడం వల్ల వానాకాలంలో తీవ్ర ఇబ్బందులు తప్పడం లేదు. దీని నివారణకు పటిష్ట ప్రణాళికలు రూపొందించి సమర్థంగా అమలు చేయాలి. ఇది దేని గురించి అంటే
వర్షాలు అయితే ఎక్కువ పడడం వల్ల చాలా ప్లేసెస్ అయితే
ఇప్పుడు ఇదైతే రైనీ సీజన్ కాబట్టి వర్షాలు ఎక్కువ పడడం వల్ల చాలా ప్లేసెస్లో అయితే చాలా కురుస్తున్నాయి వర్షాలు. ఇంకా అక్కడ ఉన్న ప్లేసెస్ అనేవి మొత్తం వాటర్ వచ్చి అయితే మునిగిపోతున్నాయి. ఇలా అయితే చాలా ప్లేసెస్లో అయితే జరుగుతున్నాయంట.
ఇప్పుడు ఈ వాటర్ రావడం వల్ల అయితే క్రాప్స్ని అయితే పండించలేరు. ఎందుకంటే అప్పుడు ఆ క్రాప్స్ని పెట్టిన అవైతే సరిగ్గా పండవు. ఎందుకంటే ఇప్పుడు వర్షం వాటర్ అనేవి ఉప్పు నీటిలాగా అయితే ఉంటాయి అందుకు. అలాగే ఇప్పుడు రైతులు కూడా బయటికి అయితే వెళ్ళలేరు. ఇప్పుడు వేరే ప్రాంతాలకి అయితే వెళ్ళి నివసిస్తున్నారు చాలా మంది ప్రజలైతే. ఇప్పుడు పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్న వాళ్ళేమో వాళ్ళ ఇంటి పైన ఇంకో టాప్ ఉంటుంది కదా, అక్కడైతే నివసిస్తున్నారు.
ఇంకా ఇది ఎప్పుడైతే డ్రైనేజెస్ అయితే ఉంటాయి కదా, వర్షాలు పడి అవైతే నిండి అయితే రోడ్ సైడ్కి అయితే వచ్చేస్తాయి. దానివల్ల కూడా అయితే పెద్ద ప్రాబ్లం అయితే ఉంటుంది.
ఇప్పుడు రోడ్డు
ఎటు పోకుండా రోడ్ అంటే ఇంట్లో నుంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి రాకుండా ఎక్కడ ఉంటామో అక్కడనే ఉండాల్సి వస్తుంది దీనివల్ల అయితే.
ఇప్పుడు డ్రైనేజెస్లో నీళ్లు పడి రోడ్డు మొత్తం వాటర్తో ఫిల్ అయితే అప్పుడు ఎవరైతే డ్రైవింగ్ అంటే ఇప్పుడు వాళ్ళకి కొన్ని ఆఫీసెస్లో అయితే పని అయితే ఉంటుంది కదా, అప్పుడు వెళ్ళేటప్పుడు ఆ డ్రైనేజర్స్ అక్కడ డ్రైనేజెస్ అయితే ఉన్నాయని చూసుకోకుండా దాంట్లో అయితే పడవచ్చు.
ఇవైతే ముప్పు అయితే ఉంటాయి. ఇలా అయితే కొనగలమా తినగలమా? దేశంలో కూరగాయలు పండ్ల ధరలకు మార్కెట్లొచ్చాయి. సామాన్యుల జేబులు ఖాళీ అవుతున్నాయి. గతేడాది కరువు పరిస్థితులు, ఏప్రిల్ నుంచి ఇప్పటికీ కొనసాగుతున్న రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు. రిజర్వాయర్లలో తగ్గిన నీటి నిల్వల కారణంగా వేసవి పంటల దిగుబడులపై తీవ్ర ప్రభావం పడిందని రిజర్వ్ బ్యాంకు వెల్లడించింది.
రిజర్వాయర్లలో దిగుబడులపై రిజర్వ్ బ్యాంకు వెల్లడించింది. ప్రపంచ ఆహారోత్సవం
ప్రపంచ ఆహారోత్పత్తుల ధరలు పెరుగుతున్నాయి.
ఏదైతే మే నుంచి ఇప్పటిదాకా, ఏప్రిల్ నుంచి ఇప్పటిదాకా మొత్తము
అప్పుడైతే అందులో సాయిల్ అయితే గ్రౌండ్ వాటర్ లేకపోవడం వల్ల పంటలు పండలేదు. ఇంకా కల్తీ విత్తనాలు అంటే స్పాయిల్ సీడ్స్ అయితే ఉంటాయి కదా, వాటిని పెట్టి కూడా అవి అయితే పండకపోవడం, ఇలా అయితే కరువు అయితే వచ్చింది. ఇప్పుడు కొంచెం కొంచెం పంట అయితే కొంచెం శాతం అయితే ఉంటుంది కాబట్టి వాటికైతే ఎక్కువ రేట్స్ అయితే పెంచుతున్నారు. దానివల్ల ఎవరు ఆ వెజిటేబుల్స్ని ఇంకా ఫ్రూట్స్ని అయితే కొనలేకపోతున్నారు.
ఇప్పుడు ఈ ఏప్రిల్లో చాలా చాలా ఎండ అయితే కొట్టింది. అలాగే ఈ నెలలో కూడా చాలా ఎండలు అయితే కొడుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఎండల కారణంగా గ్రౌండ్ వాటర్ అనేది తగ్గుతుంది. అలాగే సాయిల్ అనేది కూడా చాలా డ్యామేజ్డ్గా అయితే అవుతుంది. అందువలన ఎక్కువ శాతం వరకు రైతులు పంటలను అయితే పండించలేకపోయారు. అందుకని ఇప్పుడు కొన్ని శాతమైన రైతులు, కొంత శాతం రైతులైనా పండిస్తారు కదా.
లేకపోతే మనమే వేరే స్టేట్స్ నుంచి అయినా అది ఇంపోర్ట్ అయితే చేసుకున్నాము ఆ వెజిటేబుల్స్ని. అలా చేసుకోవడం వల్ల రేట్ అయితే పెరిగింది మార్కెట్స్లలో. మొత్తం పెంచారు కదా మార్కెట్స్లలో రేట్స్ని, దానివల్ల అయితే ఎవరు కొనలేకపోతున్నారని ఇచ్చారు ఇక్కడ ఈ ఆర్టికల్.
ప్రాణాలు తొడుసున్న క్షణికావేశం.
వాళ్ళు ప్రాణాలు తోడేస్తున్న క్షణికావేశం.
క్షణికావేశంతో
క్షణి
క్షణి
క్షణికావేశంతో విద్యార్థులు బలవన్మరణాలను ఆశ్రయిస్తుండడం ఆందోళనకరం.
క్షణికావేశంతో ఆశ్రయించడం.
10వ తరగతి, ఇంటర్మీడియట్ చదివే వయసులోనే విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. దేశ భవితకు ఆధారమైన విద్యార్థులు, యువతను ఆత్మహత్యల నుంచి కాపాడే దిశగా నిర్దిష్టమైన కార్యాచరణ అవసరం. ఇది దేని గురించి అంటే 10thలో అయితే బోర్డ్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇంటర్మీడియట్స్లో ఇంకా డిగ్రీస్లో అయితే ఇట్లా ఎగ్జామ్ పెట్టినప్పుడు ఒకవేళ తక్కువ మార్కులు వచ్చి ఫెయిల్ అయితే వాళ్ళైతే ఇలా ఆత్మహత్యలకైతే గురైతే అవుతున్నారు. ఎందుకంటే పేరెంట్స్ ఏమన్నా అంటారు, డిప్రెషన్లోకి వాళ్ళైతే డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోయి వాళ్ళు ఇట్లా అంటారు, అందరు ఇట్లా ఇట్లా అట్లా అంటారు అని అట్లా అయితే ఆత్మహత్యలు అయితే చేసుకుంటున్నారు. ఇలా చేసుకోవడం వల్ల ఏమీ రాదు. నెక్స్ట్ టైం అయితే ట్రై అయితే చేయొచ్చు. మనకు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కానీ మనం అయితే దాన్ని యూటిలైజ్ చేసుకోవడం లేదు. మనకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా తెలుసుకుంటే మంచిది. నెక్స్ట్ ఇంకో ఏదైనా ఎగ్జామ్ అయితే మనం రాయగలం. దాంట్లో పర్ఫెక్ట్ వస్తే అది పాస్ అయినట్టు.
ఇప్పుడు చాలా మంది వరకు ఏం చేస్తారంటే, నాకు ఇది ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చాయని పేరెంట్స్ తిడతారని కొందరు ఆత్మహత్య అయితే చేసుకుంటారు. ఇప్పుడు ఆత్మహత్య అనే పదమే ఒక పిరికి పందలు చేసే పని.
ఇంకా
ఇప్పుడు ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఏం యూజ్ ఉండదు, వాళ్ళ పేరెంట్స్కి కూడా ఏం యూజ్ ఉండదు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేస్తే రాదని ఏంటిది అంత క్లారిటీగా ఎలా చెప్తారు మీరు? నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా రావచ్చు, ఎందుకంటే ఒకసారి ఎగ్జామ్ ఎట్లుంటుందో తెలిస్తే మళ్ళీ ఇంకోసారి చాలా మంచిగా అయితే చేయొచ్చు.
మనకు ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ తెలిస్తే మనమైతే అది పాస్ కాగలం.
JDS leader Suraj Revanna arrested in sexual abuse case. Rahul Gandhi writes a letter thanking people of Wayanad. OR Kelu sworn in as minister in Kerala cabinet. Fear
ఇది చదువు నెక్స్ట్
of IED returns to Telangana's border villages. KTR flashes Revanth on pruning number of scheme beneficiaries.
scheme. ఇది ఇప్పుడైతే వసుంధర పేజ్కి అయితే వచ్చాను. 50 దాటకే సేవ అనుకున్నాం కానీ గిరిజన బిడ్డ ఐఐటి సాధించింది. ఇవైతే వసుంధర పేజీలో వచ్చిన వార్తలు. ఇప్పుడైతే సినిమా పేజ్కి అయితే వచ్చాను. ఒకేసారి రెండు చిత్రాలు. ఇదైతే నాని గారి మూవీ. కాశ్మీర్ లోయలో బచ్చాయిన్ పాట. మరో సినిమాకి సంతకం. ఇదైతే వరుణ్ తేజ గారి మూవీ. ఇవైతే సినిమా పేజీలో వచ్చిన వార్తలు.
ఇప్పుడైతే చదువు అనే పేజ్ కింద వచ్చాను. వాయుసేనలో అగ్ని వీరులు అవుతారా? అయితే వాయుసేనలు అంటే ఇండియన్ ఐఏఎఫ్ అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్. ఇప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అయితే అగ్గి వీరులు అవుతారా అంటే దాంట్లో అయితే సెలెక్ట్ అయితే అవుతారా అని అయితే ఇక్కడ క్వశ్చన్ మార్క్ లాగా అయితే ఇచ్చారు. ఇప్పుడు చదివి మంచిగా ఎగ్జామ్ రాస్తే ఎవరైనా కావచ్చు. అర్హతలు, ఎంపిక అంటే ఎట్లా ఎంపిక చేస్తారు అనేది, అలాగే ఏమేమి అర్హతలు ఉంటాయి అని, ప్రోత్సాహకాలు, సేవానిధి, ముఖ్య సమాచారం, శాశ్వత ఉద్యోగంలోకి బయటకొస్తే ఏదైతే ఐఏఎఫ్ ఆఫీసర్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ప్రతిభ అనే పేజ్ కింద వచ్చాను. తెలంగాణలో ఆదిమ సంస్కృతి ఆనవాళ్ళు. ఏదైతే తెలంగాణ ఆదిమ అంటే ఇప్పుడు తెలంగాణ కన్నా ముందు అంటే ఇప్పుడు హైదరాబాద్ అనే స్టేట్ అయితే ఉంది కదా తెలంగాణ కన్నా ముందు. అప్పట్లో అయితే తెలంగాణ ఇప్పుడు తెలంగాణ ఉన్న ప్లేస్లో అయితే దాన్ని తెలంగాణ లాగైతే చూసారు. ఇప్పుడు అక్కడ ఆ ప్లేసెస్లలో అయితే ఏమేమి దొరికాయంటే తెలంగాణలో లభించిన కొత్త రాతి యుగం నాటి మట్టి పాత్ర. ఏదో కొత్త రాతి యుగం మట్టి పాత్ర అయితే దొరికిందంట రీసెర్చ్ చేస్తుంటే. అలాగే హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయ ఆవరణలో ఉన్న రాక్షస గూడు.
ఏది రాక్షస గూడు అయితే ఉందంట. తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్ర, ఏది తెలంగాణ చరిత్ర మొత్తం చరిత్ర గురించి అయితే ఇచ్చారు ఇదైతే.
ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ కంగారులను ఇంటికి పంపిస్తారా? ఆసీస్తో భారత్ పోరు నేడు. ఇదైతే ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా. ఇదైతే నైట్ 8కి ఉంది. ఆసీస్ అలా, విండీస్ ఇలా, స్మృతి కొద్దిలో హ్యాట్రిక్ శతకం దూరం. అయితే ఉమెన్స్ వన్డే మ్యాచ్లో అయితే స్మృతి గారు అయితే 90 కొట్టారు.
కూనలు కాదు ఆఫ్ఘన్లు.
కాదు ఆఫ్ఘన్లు. ఆస్ట్రేలియాకు ఆఫ్ఘనిస్తాన్ షాక్.
సూపర్ 8 పోరులో అద్భుత విజయం.
అద్భుత విజయం.
ఇంగ్లాండ్
ఇమని అమెరికాపై ఘన విజయంతో ప్రపంచ కప్ సెమీస్కు.
రయ్యిమని అమెరికాపై ఘన విజయంతో ప్రపంచ కప్ సెమీస్కు.
ఇవైతే స్పోర్ట్స్ పేజ్లో వచ్చిన వార్తలు.
గాడి తప్పిన పోలీసు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఉపాధ్యాయ సంఘాల నేతల భేటీ. దారిలేని పచ్చని చిలుకల గుట్ట, సౌకర్యాలు లేని అందాల పాకాల.
ఇప్పుడు బిజినెస్ పేజ్ పరిమిత శ్రేణిలోనే సూచీల కదలికలు. దేశీయ అంతర్జాతీయ పరిణామాలు లేనందున సానుకూలతలు కొనసాగొచ్చు విశ్లేషకుల అంచనాలు. అందని వార్షిక వేతనం 9.26 కోట్లు. పసిడిలో లాభాల స్వీకరణ. GSTR-1 ఫామ్ని సవరించే అవకాశం. GSTR అంటే గుడ్స్ సర్వీస్ ట్యాక్స్.
ఆర్ అంటే GSTR.
ఇది ఒక గుడ్స్ సర్వీస్ ట్యాక్స్ అంటే ఒక ట్యాక్స్ టైపు మనం ఇది చెల్లించాలి. ఇది ప్రతి ట్యాక్స్కి అయితే వస్తుంది.
ఉద్యోగం వచ్చినా చేరడం లేదు. 2674 పోస్టులకు ప్రకటన ఇస్తే చేరింది 1600 మందే. పూదోట కాదు, చిక్కుడు పూత. ఇదైతే ఇది చిక్కుడుగాయ ప్లాంట్ అంట, పూల ప్లాంట్ కాదు.
Beans
Bean Swarm.
farm.
Status report of probe in NEET paper leak case sent to center. 48% of 1,563 candidates skip NEET UG retest held across 4 states, 1 UT. 1 UT. ED duty bound to investigate NEET question paper leak.
Petitioners.
Petitioners in Supreme Court. ED means Enforcement Directorate. Education Minister likely to make a statement on NTA issues in Parliament.
And national.
NTA means National Testing Agency.
It is conducting it is.
It is conducted NEET exam. Kharge calls meeting of newly elected Congress MPs before Parliament season.
బీహార్లో కూలిన మరో వంతెన. సభ సమయం అంటే ఇదైతే బీహార్లో చాలా వంతెనలు అయితే కూలాయి. మొత్తం ఇదైతే థర్డ్ది హ్యాట్రిక్. రోజు ఒక్కొక్క వంతెన అయితే కూలిపోతుంది అక్కడైతే.
మంచిగా కట్టుతుంది పైసలు.
అంటే అందరు పైసలు అయితే తీసుకుంటున్నారు కాబట్టి కొంచెం స్ట్రాంగ్ అయితే కట్టండి. సగం మంది సభ్యులు కొత్తవారే. 41 పార్టీలకు ప్రాతినిధ్యం. ఎంపీల సగటు వయసు 56 ఏళ్ళు. సభ సమయం నేటి నుంచి 18వ లోక్సభ సమావేశాలు. అంటే ఇదైతే మనం నిన్నైతే చెప్పుకున్నాం కదా, ఇదే లాస్ట్ ప్లేస్. ఇదే ప్లేస్లో అయితే మొత్తం లోక్సభలో మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇప్పుడైతే చేసేసారు. ఈ రోజు నుంచి అయితే మొత్తం స్టార్ట్ అయితే అవ్వబోతున్నాయి new government
18 8
18th Lok Sabha meetings అయితే.
meeting.
నీ ప్రేమే నన్ను కాపాడింది.
Pushpak ISRO's resembled launch vehicle clears test. This is about the Pushpak launch vehicle. Censor board thwarts Monkey Man release even after global cuts. New research herald
Research, research, research.
New research helps breast cancer diagnosis with just a drop of blood.
Now sports please. Afghanistan humbles Australia, stays alive.
Yesterday
Yesterday match Afghanistan versus Australia. Australia was not win,
last
lost by Afghanistan. India takes on familiar few Australia in a high stakes match for both sides. Now today's match for Australia versus India. Jordan's streak Buttler's
Strike.
trick, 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 I trick.
Trick.
Jordan's trick Buttler's
Butlers.
Buttler's
Blitz.
blitz seal England's semi-final spot.
Seal England's semi-final spot.
Jordan is now again hat trick.
Jordan takes 3 wickets at the same time in one over.
Once again hat trick. He.
Once he did a hat trick.
One day Australia has to stop spearhead Bumrah more than any more India player.
Israeli soldiers tie wounded man to military jeep in West Bank raid. Russia blames US for missile attack on Crimea. This is war about Russia and US. Former Bangladesh PM Khaleda Zia is on her deathbed, says BNP leader. Poll shows France's far-right National Rally is still leaded ahead of election.
Belgium breathes new life into its title challenge.
This is Euro Cup football.
This is about Euro Cup, means football.
Brazil
Football Euro Cup. The matches will go on European countries. Super subs do it for Venezuela. Mexico edges past Jamaica.
Jamaica.
Jamaica. Verstappen makes it 3 in a row in Spain.
Verstappen and won in first place.
Now he was the first champion Formula One racer. He said, "No, I will win the match again. I will come first. I will come first." He was now came the first.
Smriti falls short of a third successive century as India swings series.
Indian women cricketer. Indian women cricketer.
This is about the women cricketers.
Clean sweep. Clean against
Clean sweep. Smriti falls. Smriti has an
Smriti and
Smriti had did clean sweep and did 90 runs.
90
against South Africa.
Against South Africa. That is about one day match. One day match have 50 overs. And ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే. అలాగే హిందూ న్యూస్ పేపర్.
న్యూస్ పేపర్ ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.